అందరికీ నమస్కారం. కొత్తగా చేయించుకున్న కెంపుల జోకాలు పెట్టుకొని అద్దం ముందు మురిసిపోతుంది కాత్యాయని. ఎర్రటి ఎరుపు రంగులో ఉన్న కెంపులు కొత్త బంగారంతో కలిసి దగదగ మెరుస్తున్నాయి. అసలే అందమైన తనకి కొత్త నగ మరింత శోభనిచ్చింది. కొత్త నగకి మ్యాచింగ్గా ఉంటుందని పండక్కి ఎరుపు రంగు కుందన్లు మెరుపులు కుట్టిన చీర తీసుకుంది. ఇంటికి పెద్ద కూతురు, త్వరలో తల్లి పెళ్లి చేసే యోచనలో ఉంది. అందుకే ముందు చూపుతో ఆ రోజుకి ఎప్పటినుంచే అన్నీ మెల్లమెల్లగా సమకూర్చుకుంటుంది. చెల్లి సాయిలక్ష్మికి కూడా అలాంటి చీరే తీసుకుంది. వీళ్ళకన్నా అన్నయ్య మురళి పెద్దవాడే అయినా పోటీ ప్రపంచంలో చదువుకున్న చదువుకు ఏ ఉద్యోగమూ రాక ఉద్యోగం చేసే అమ్మాయిని చేసుకుని ఆమెతో వెళ్ళిపోయాడు. గుంటూరు. అందరి ఇళ్లలో ఆడపిల్లలు అత్తవారింటికి వెళితే ఇక్కడ మగపిల్లాడే జీవిత భాగస్వామి కోసం బయటకు వెళ్ళాడు. భర్త పోయిన దగ్గర నుంచి అనసూయమ్మ పిల్లలతో ఇంట్లోనే ఓ పక్కగా ఉన్న కిరాణా షాపుతో సంసారం నెట్టుకొస్తుంది. డబ్బు వడ్డీలకు కూడా తిప్పుతుంది. కొడుకు ఉండగా కూడా అతని ఆసరా అంతంత మాత్రమే. అందుకని కొడుకు దగ్గర లేని ఇబ్బంది ఏమీ లేదామెకు. బేరం చూసుకుంటూ పని మీద ఇంట్లోకి వస్తే కాత్యాయని ఇంకా అద్దం ముందే కనిపించింది. మురిసిపోయింది చాలు కానీ తీసి లోపల పెట్టు, ఇప్పుడే అందరికీ చూపించేకు, మెల్లగా తర్వాత పెట్టుకుందువుగాని. కూతురు మురిపానికి ముచ్చట పడినా కోపం నటిస్తూ కసిరింది అనసూయమ్మ. తల్లి అలానే అంటుంది అని తెలుసు. పండక్కి అన్నయ్య వదినలు ఇంటికి వస్తారు. అన్నయ్య మాటలా ఉన్న వదిన వేదవతికే ఇప్పటినుంచి తెలియకూడదు అన్నది ఆమె తాపత్రయం. అదేమీ లేదు, నేను పండక్కి ఇవే పెట్టుకుంటాను, చేయించుకున్నదెందుకు అని అంది. ఎదురు ప్రశ్న వేసింది. అసలు తను కొత్త నగ పెట్టుకు తిరగటం వదిన చూడాలన్నదే కోరిక. ఆవిడగారికి ఉన్నాయి చిన్న కమ్మలు, పెళ్ళైనప్పటి నుంచి అవే పెట్టుకుంటుంది. పోనీ చీరలన్నా సరిగ్గా ఉంటాయా అంటే అవి మామూలు కాటన్వే. తనకే కాని అలాంటి సంపాదన ఉంటేనా ఎన్ని వస్తువులు కొనుక్కునేదో. అనుకున్న సంక్రాంతి రానే వచ్చింది. పండుగ సెలవులు కలుపుకొని మరో 2 రోజులు సెలవు పెట్టి వచ్చింది వేదవతి అత్తవారింటికి, రాజమండ్రికి. 2 రోజులిక్కడ ఉండి మూడవ రోజున బయలుదేరేస్తుంది. కనుమనాడు కాకపోయినా కదలదు లాంటి సామెతలు పక్కన పెట్టి పుట్టింటికి, లేకపోతే మళ్ళీ సెలవులు పూర్తయ్యేసరికి గుంటూరులో ఉద్యోగానికి చేరుకోలేదు.
పండుగ రోజున ఆడపడుచులు ఇద్దరూ కొత్తగా కనిపించారు. ఉద్యోగం చేస్తూ కూడా తను ఆడపడుచుల ముందు తక్కువగా ఉండటం ఇబ్బందిగానే ఉండేది. కానీ ఏం చేస్తుంది? వచ్చిన జీతం ఇంటి ఖర్చులకే బొటాబొటి. మురళికి ఏ పని చేయాలి అన్న ఆలోచన లేదు. ఊరుగాని ఊళ్ళో తనకి తోడుంటే చాలనుకుంది అప్పుడు. ఇప్పుడు పిల్లలు ఎదిగి వస్తున్నారు. పండుగ అడ్వాన్స్ పెట్టుకొని ఆ డబ్బుతో ఇలా వచ్చింది. కాత్యాయని చెవిరుకున్న ఎరుపు రంగు కెంపుల బుట్టలు పెద్దవిగా ఉండి మెరుస్తూ ఆమె అందానికి వన్నె తెచ్చాయి. సాయిలక్ష్మి కూడా చెవిదిద్దుకి వెనుక వైపు నుండి వేలాడే పొడుగాటి బుట్టలు పెట్టుకుంది. అవి పొడవుగా గుడిలో వేలాడదీసిన గంటల్లా ఊగుతున్నాయి. పిండి కొద్దీ రొట్టె అని అన్నట్లు తనకి అంతగా నచ్చకపోయినా తండ్రి బడ్జెట్ని దృష్టిలో పెట్టుకుని పెళ్లిలో చిన్న కమ్మలే కొనుక్కుంది వేదవతి. ఈ రోజుకి అవే వాడుతుంది. పెద్దాడపడుచు అంతగా ఎగ్జిబిట్ చేస్తున్నా చూసి తను ఏమీ మాట్లాడకపోతే జలసీ ఫీల్ అవుతుంది అని అనుకోవచ్చు. అందుకే కొత్తవా అని అడిగింది. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న కాత్యాయని, మరే ఇంట్లో పాత బంగారం ఉంటేను అంది. ఆ బంగారమే ఇంట్లో లేకపోతే తను కొత్తగా నగ చేయించుకునేది కాదన్నట్లు. మళ్ళీ తనే వాటికి మ్యాచింగ్ ఉంటుందని 2000 పెట్టి ఈ చీర తీసుకున్నా, బాగుందా? ఒంటి పొర మీద చీర కొంగు జేరాడేసుకుంటూ షోకేసులో బొమ్మలా ఫోజిస్తూ అడిగింది. వదిన మెచ్చుకుంటే ఏ ఆడపడుచు సంతోషపడదు? చాలా చాలా ఖరీదుకు తగ్గట్టే. చీరకు ఎక్కువ ఖరీదు పెట్టానని మా అమ్మగారికి కోపం వచ్చింది. ఆ రోజు నాతో సరిగ్గా మాట్లాడలేదు. తనకన్నా కొద్దిగా పెద్దదైన వదినతో తల్లి కోప్పడిన విషయం చెప్పి ఓదార్పును పొందాలి అని అనుకుంది. ఆ సంభాషణలో అక్కడే ఉన్న చెల్లి సాయిలక్ష్మిని కూడా భాగస్వామిని చేసింది. ఆ రోజు అలా జరిగింది కదా, ఇలా జరిగింది కదా అని అంటూ నవ్వేసి ఊరుకుంది వేదవతి. ఏ ఇంట్లోనైనా సరే ఉండేది ఇదే కదా. తల్లి మాటల్ని బేఖాతారు చేసి అక్క వదినతో అంత ఫ్రీగా మాట్లాడేయటం సాయిలక్ష్మికి నచ్చినట్లుగా లేదు. వాళ్లతో నవ్వుతూనే ఏదో పని ఉన్నట్లు వీధి గుమ్మం వరకు వెళ్ళి వచ్చి, చూడు నిన్నే అమ్మ పిలుస్తుంది కదా, వినిపించటం లేదా అని అంటూ అక్కను కసిరింది. కొట్లో బేరం వచ్చే టైం కదా, ఈ పండగ టైంలో హడావుడిగా ఉంటుంది. కూర్చోవటానికి ఉండదు, నిలబడటానికి ఉండదు. అందుకు వివరణ ఇచ్చింది సాయిలక్ష్మి. అత్తగారి తత్వం వేదవతికి తెలుసు. తనున్న 2 రోజులు వాళ్ళని తనతో కలవనివ్వకుండా జాగ్రత్త పడుతుంది.
ఆవిడకు కూతుళ్ళు తప్ప కోడలు ఎప్పుడూ గుర్తుకురాదు. గుంటూరులో తాము అద్దెకు ఉన్న ఇంటి ఓనరమ్మగారైతే ఆవిడకన్నా ఆవిడ కోడలకే ఎక్కువ ఖరీదైన చీర కొనేది. మా కోడలు ఉద్యోగానికి వెళుతుంది అని అంటూ ఇక్కడ అందుకు పూర్తిగా వ్యతిరేకం. ఇంట్లోకి అడుగు పెడుతూనే బాగున్నారా అత్తయ్యగారు అంటూ తనే ఎదురు పలకరించాలి. అక్కడ తనకేదో భోజనానికి లేక ఇక్కడికి వచ్చినట్లు. తను ఇన్నిసార్లు వచ్చి వెళ్ళినా ఆవిడ ఎప్పుడైనా పిల్లల చేతిలో అయినా 10 రూపాయలు పెట్టిన పాపాన పోలేదు. ఆవిడ కొడుకునే దూరం పెడుతుంది సంపాదన లేని కారణంగా. చనువిస్తే తను జీతం చాలటం లేదత్తయ్యా అంటుందని ఆవిడ భయం కావచ్చు. మురళి ఇంటి పట్టున సుఖంగా ఉండటానికే అలవాటు పడిపోయాడు. ఎవరైనా అడిగితే నేను ఇంట్లోనే ఉంటున్నానండి అనేవాడు అభిమాన పడకుండా. 3 ఏళ్ల తర్వాత కాత్యాయనికి సంబంధం కుదిర్చింది అనసూయమ్మ. పెళ్లి కొడుకు అఖిలేష్ ఇంజనీరింగ్ చదువుకున్నాడు. పై చదువు అమెరికాలో చదివే ఆలోచనలో ఉన్నాడు. పిల్ల నచ్చటంతో వెంటనే పెళ్లి కుదిరిపోయింది. పెళ్లి పనులు భుజాన వేసుకున్నాడు మురళి. వాళ్ళడిగిన లాంఛనాలతో 10 కాసుల బంగారంతో ఘనంగానే చేసింది అనసూయమ్మ. కూతురు పెళ్లిలో మనవళ్లకైనా ఓ జత బట్టలు కొనే ఆలోచన చేయలేదు అత్తగారు. అదే వేదవతికి కష్టంగా తోచింది. తను ఓసారి కట్టిన చీరనే కొత్త దానిలా కట్టుకోవలసి వచ్చింది. తండ్రి ఆర్థిక పరిస్థితి సరిలేక తక్కువ కట్నానికే వచ్చినా ఉద్యోగం లేని మనిషిని చేసుకున్నందుకు ఏళ్లు గడుస్తున్నా వేదవతి ఆర్థిక పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉండిపోయింది. కాలక్రమంలో సాయిలక్ష్మికి పెళ్లి చేసింది అనసూయమ్మ. పెళ్లికొడుకు పెద్దగా చదువుకోకపోయినా వ్యవసాయంతో పాటు వడ్డీ వ్యాపారం చేస్తాడు. ఏ ఇబ్బంది లేదు. 10 సంవత్సరాల తర్వాత తలవని తలంపుగా ఎప్పుడో రాసిన బ్యాంకు పరీక్షల్లో మురళికి ఉద్యోగం వచ్చింది. స్పౌస్ కేసు కారణంగా గుంటూరు నుంచి ఆపరేట్ చేసేలా పోస్టింగ్ వేయించుకున్నాడు. ఇప్పుడు వేదవతి జీవితం గాడిన పడింది. కాత్యాయని భర్త అఖిలేష్ అమెరికాలోనే చదువుకొని అక్కడే ఉండిపోయాడు ఏదో ఉద్యోగంలో. ఇండియాలో ఏముంది, అక్కడిచ్చినంత జీతం ఏ కంపెనీ ఇస్తుంది నాకు అని అంటూ ఏడాదికొకసారి మాత్రమే వచ్చి 2 నెలలు ఉండి వెళ్ళిపోయేవాడు. ముగ్గురు పిల్లలు, వాళ్ళ ఆలనా పాలన అనసూయమ్మదే. ఇప్పుడు కిరాణా షాప్ కూడా తీసేశారు. డబ్బు కోసం అంత వెంపర్లాడాల్సిన పనిలేదు. వచ్చే వడ్డీలు చాలు. భర్త ఎంతకీ అమెరికా వదిలి రాకపోవటంతో తనే కొన్నాళ్లపాటు ఉండి రావాలి అని అనుకుంది కాత్యాయని. 1.25 లక్ష అభ్యంతరాలు చెప్పాడు అఖిలేష్. నీకు ఇంగ్లీష్ రాదు, ఉండలేవు అని అంటూ.
ఎదురింటి సుబ్బాయమ్మ గారు కూతురు డెలివరీకి వెళ్ళి రాలేదా, నేను అంతకంటే తీసిపోయానా అని అంది. ఆ తర్వాత అమెరికాలో అడుగుపెట్టిన కాత్యాయని భర్త తెచ్చిన పడవంత కారును చూసి సంబరపడింది. ఓ డూప్లెక్స్ హౌస్ చూపించి ఇదే మన సొంతిల్లంటే గర్వపడింది. ఇన్నాళ్ళు భర్త ఎవరో ఫ్రెండ్స్తో కలిసి ఉంటున్నాడు అని అనుకుంది. ఇక ఆ అవసరం లేదు, తనొచ్చేసింది. ఇంట్లో ఓ అమెరికన్ లేడీ కాత్యాయనిని చూపిస్తూ హాయ్ అంటూ పలకరించి ఏదో మాట్లాడింది. ప్రతిగా అఖిలేష్ బదులిచ్చాడు, my wife అని అంటూ కాత్యాయనిని పరిచయం చేశాడు. ఆ దగ్గరతనాన్ని చూస్తే ఆమె చాలా రోజులుగా పరిచయస్తురాలుగా అనిపించింది. ఎవరామె అని అడిగింది ఆశ్చర్యంగా. ఫ్రెండ్ ఆలీషా అని చెప్పాను కదా అని అన్నాడు. ఆలీషా అంటే ఎవడో మగాడు అని అనుకుంది. ఆలీషా అన్న పేరు మగాళ్ళకి ఉండటమే తనకు తెలుసు. ఇప్పటి వరకు భర్తకు డబ్బు మీదే ఆపేక్షే అని అనుకుంది ఒక్క నిమిషం. కాళ్ళ కింద నేల కదిలినట్లుగా అయింది. దేశం కాని దేశంలో ఇనుపముళ్ళ పంజరంలోనికి అడుగుపెట్టినట్లుగా అనిపించింది. ఎందుకో ఆ నిమిషం వేదవతి కళ్ల ముందు నిలిచినట్లుగా అనిపించింది. వదినని డబ్బు కళ్ళతో చిన్న చూపు చూసింది. ఇప్పుడు భర్త ఉద్యోగం వలన వేదవతికి ఆకాశం వైపు తలెత్తే అవకాశం కలిగింది. బంగారం షాపు మెట్లెక్కే వీలు కూడా కలిగింది. కొన్న చిన్న చితక తనకి చూపించినప్పుడు అలా చూసి చూసి కొనుక్కోవలసిన ఆగత్యం తనకు లేదు అని అనుకుంది. అందుకే ఎవరి గుండెల్లోనూ పేలని అగ్ని పర్వతం పేలింది. అది కన్నీటి రూపంలో కళ్లల్లో నుంచి ఎగజిమ్మింది. కాత్యాయని వెళ్ళి రోజులు గడుస్తున్నా అఖిలేష్ వైఖరిలో మార్పేమీ రాలేదు. ఈమె కాదు, న్యూఢిల్లీలో కూడా ఓ గర్ల్ ఫ్రెండ్ ఉందని, ప్రతిరోజు రాత్రి 11 తర్వాత దానితో కూడా ఫోన్లో గంటలు గంటలు మాట్లాడతాడు అని తెలుసుకుంది. రోజు రోజుకి సవతుల పోరుని భరించలేకపోతుంది. నేనొచ్చి నెల రోజులవుతుంది, ఇక దాన్ని పంపేయ్ అని అంది అలీషాన్ని ఉద్దేశించి. వెళ్ళిపోతుందిలే, ఇప్పటికిప్పుడంటే తనకి మాత్రం రూమ్ దొరకొద్దా, ఇదంతా ఇక్కడ కామనే అనేవాడు. ఆ మాటే పుండు మీద కారం చల్లినట్లుగా ఉండేది. కంటి మీద కునుకు రావటం లేదు. ఎవరితో చెప్పుకోవాలి తన సమస్య గురించి? అమెరికాలో తనేదో సుఖపడిపోతుంది అని అనుకునే తల్లికా, తన ఫోన్ కోసం ఎదురు చూసే పిల్లలకా? ఇప్పటి వరకు ఫోనులో అందరికీ తీయని అబద్ధాలే చెప్పుకుంటూ వచ్చింది. గుండె రగిలిపోతూ ఉన్నా కానీ ఇంకా ఇంకా ఉపేక్షించలేదు. నోరు విప్పి మాట్లాడదాము అని అంటే తనకా భాష రాదు. తెలుగు తెలిసిన వాళ్ళు దరిదాపుల్లో లేరు. తనకేమైనా కష్టం కలిగితే తన జీవితానికి రక్షణేది? తనని ఆదుకునేవారెవరు? అలా ఆలోచిస్తున్న కాత్యాయని ఆలోచనలకి అడ్డుకట్టపడింది. ఓ రోజు అంతే మురళికి ఫోన్ చేసింది. అన్నయ్య ఎలా ఉన్నావు అని అంటూ కాసేపు మాట్లాడి ఓసారి రవిగాడికి ఫోన్ ఇవ్వు అని అంది. పెద్దక్కరా అమెరికా నుంచి కాల్, నీతో మాట్లాడుతుందట.
మెడిసిన్ చదువుతున్న రెండవ కొడుక్కి ఫోన్ ఇచ్చాడు మురళి. పెద్ద కొడుకు బెంగళూరులో ఉంటున్నాడు. రవి కాసేపు మాట్లాడి, అమ్మా నీ సెల్ ఫోన్ ఒకసారి ఇవ్వు అని అంటూనే ఫ్రిడ్జ్ మీద పెట్టిన తల్లి సెల్ తీసుకుని ఓపెన్ చేస్తూ, మావయ్య ఫోన్ నెంబర్ గుర్తుందా నీకు అని అడిగాడు. తల్లికి ఏ నెంబరు గుర్తుండదు అని తెలుసు, అయినా అడిగాడు. ఫారెన్ కాల్ కాబట్టి గబగబా మాట్లాడాలి అని అన్నట్లు. మావయ్య ఫోన్ నెంబర్తో పనేమిట్రా నీకు, అయినా సెల్లో ఉంటుంది కదా, వంటగదిలో నుంచే చెప్పింది వేదవతి. ఏమో పెద్దక్క అడిగింది. అక్కడున్న పెద్దక్కకు మావయ్య నెంబర్తో పనేంటి, ఏది నేను మాట్లాడతాను. కొడుకు దగ్గర నుంచి ఫోన్ తీసుకుని వేదవతి వెంటనే లైన్లోకి వచ్చేయటంతో, వదినా బాగున్నారా, ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఉంటారని డిస్టర్బ్ చేయటం ఎందుకు అని అనుకున్నా. కాత్యాయని వేదవతిని ఎప్పుడు మీరు అని సంబోధించేది. మా అమ్మగారు అలానే పిలవమంటారు అనేది. సాయిలక్ష్మి అలా కాదు, నువ్వు అనే అనేది. రోజూ ఉండే హడావుడే. మా తమ్ముడి ఫోన్ నెంబర్తో పనేమిటి కాత్యాయని తడబాటుగా ఒంటరిగా ఇక్కడ ఉండిపోయాను. నాకేదైనా కష్టం కలిగితే ప్రొటెక్షన్గా ఉంటుందని. నీకు ప్రొటెక్షన్ ఏమిటి, మీ ఆయనతోనే ఉన్నావు కదా. ఇక్కడున్న మా సిఐ తమ్ముడు నీకెలా సహాయపడగలడు? ఇక వదిన దగ్గర ఏదీ దాచలేదు కాత్యాయని. దుఃఖం తన్నుకొస్తూ ఉండగా అక్కడకు వెళ్ళింది మొదలు అప్పటి వరకు జరిగిన విషయాలు అన్నీ ఏకరువు పెట్టింది. మనసు భారం దిగేలా. అన్నీ విన్న వేదవతికి గుండె బరువెక్కింది. మీరు కలిసి ఉండాల్సిన వయసులో దూరంగా ఉంటున్నా సంపాదించుకుంటున్నారులే అని అనుకున్నాం. కానీ ఇలాంటి కష్టం పడుతున్నావని అనుకోలేదు. గొడవ పడక జాగ్రత్తగా ఉండు అని అంటూ జాగ్రత్తలు చెప్పి తమ్ముడి ఫోన్ నెంబర్ ఇచ్చింది. విని ఆశ్చర్యపోవటం మురళి వంతైంది. గుండె బరువు వదిన దగ్గర తీర్చేసుకున్న తర్వాత మనసు ప్రశాంతమైంది కాత్యాయనికి. అప్పటి వరకు ఉన్న బతుకు భయం అంతటితో తీరిపోయినట్లుగా అనిపించింది. తనకి సొంత దేశం తరపున రక్షణ హస్తం ఉంది అని అనిపించింది. భర్త అలవాట్లలో మార్పులు తేలేకపోయినా ఆలీషాను బయటకు పంపింది. అనసూయమ్మ 70లో పడటంతో తనువు చాలించింది. చివరి రోజుల్లో సాయిలక్ష్మి తల్లి దగ్గరే ఉండి సేవ చేసింది. 5 ఏళ్ల తర్వాత మొట్టమొదటిగా తల్లి అంత్యక్రియల కోసం ఇండియాకొచ్చింది కాత్యాయని. పెద్ద కొడుకులు ఇద్దరు హాస్టల్లో ఇంజనీరింగులు చదువుతున్నారు. కూతురు మంజుషని సాయిలక్ష్మికి అప్పగించింది. అనసూయమ్మ పోయిన తర్వాత తల్లాస్తి కూతుళ్లదే అని నగలన్నీ కూతుళ్ళు ఇద్దరూ పంచుకున్నారు. వేదవతి ఏ విషయంలోనూ తలదూర్చుకోదలుచుకోలేదు. అత్తగారుండగా ఎప్పుడూ ఓ చీరైనా పెట్టలేదు. ఆవిడ పోయిన తర్వాత దేనికి ఆశపడాలి? తన ఉద్యోగం తనకుంది.
25 ఏళ్ల సర్వీస్కి మంచి జీతంలోనే ఉన్నాను ఈ రోజు అనుకుంది. కాత్యాయని వస్తూ డబ్బుతో పాటు 4 బంగారం బిస్కెట్లు కూడా తెచ్చుకుంది. అమ్ముదామనుకుంటే ఏ బంగారం షాపు వాళ్ళు కొనలేదు. ఆ మొత్తానికి నగలు ఇస్తామన్నారే కానీ డబ్బు ఇస్తాము అని అనలేదు. వాటినెలా డబ్బు చేసుకోవాలో తెలియలేదు. సాయిలక్ష్మి భర్త తన వ్యాపారంలో భాగంగా పల్లెటూళ్ళలో అమ్మిపెట్టే ప్రయత్నం చేస్తాను అని భరోసా ఇచ్చాడు. తల్లి దినకార్యాల తర్వాత ఇల్లు పాతదైపోవటంతో అమ్ముతానని ప్రకటించాడు మురళి. అందులో తమకి వాటా ఉంది అని అన్నారు చెల్లెళ్ళు. ఇల్లు ఎప్పుడో చనిపోయిన తండ్రి పేరు మీద ఉండిపోయింది కానీ లేకపోతే తల్లితో రాయించేసుకునేదే సాయిలక్ష్మి. ఈ విషయంలో కాత్యాయనితో కూడా పొరపచ్చాలు వచ్చాయి. అందుకు సైలెంట్గా ఉండిపోయింది. మగపిల్లాడైతే మాత్రం ఇంట్లో ఉండలేదు కదా. అటువంటప్పుడు ఇల్లు అమ్మకంలో సగం వాటానా ఇద్దరికీ ఉద్యోగాలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకేం లోటు? అది సాయిలక్ష్మి వాదన. మురళికి చెల్లెలకి మాటలు తేడాలొచ్చాయి. గొడవ పడ్డారు. ఆ విషయంలో పెద్దరికం వహించిన దూరపు బంధువైన రాఘవులు, మీ వదిన ఉద్యోగం నిమిత్తం అన్నగారు ఇంటికి దూరంగా ఉన్న వారసుడు వారసుడే కదా, ఇంకా మాట్లాడితే మీకివ్వాల్సింది అంతా పెళ్లిలోనే ఇచ్చింది మీ అమ్మ. కట్న కానుకలు ఎవరిచ్చినా అది మీ ఇంటికి సంబంధించిన డబ్బే కాబట్టి మీ ఇద్దరూ ఇంకా కావాలి అని గొడవ చేయటం మంచిది కాదు. తల్లి పోయిందని అన్నని దూరం చేసుకుంటారా అని అంటూ హితవు పలికాడు. అసలు వాళ్ళ బాధంతా అన్నయ్య పేరుతో తమ తండ్రి కష్టార్జితం అప్పనంగా బయట నుంచి వచ్చిన వదిన అనుభవించేస్తుందని, పెళ్లి పేరుతో మీకు అందాల్సినది అంతా అందింది. నాకు మొన్న మొన్ననే ఉద్యోగం రావటంతో జీవితంలో సరిగ్గా నిలదొక్కుకోలేదు. ఈ రోజుకి సొంతిల్లు లేదు. పైగా చిన్నవాడి చదువుకి లక్షల్లో డబ్బు కావాలి. మీరా అన్ని విధాలా సెటిల్ అయి ఉన్నారు కాబట్టి నేను సగం వాటా తీసుకుని మిగిలిన సగం మీ ఇద్దరికీ ఇవ్వాలి అని అనుకున్నాను. కాదంటారా? మీ ఇష్టం. కొడుకునైనా ఇప్పటి వరకు ఇంటికి సంబంధించిన రూపాయి పట్టుకెళ్ళలేదు. ఇది మాత్రం ఎందుకని నా కొడుకుని బ్యాంకులోను పెట్టుకుని చదివించుకుంటాను, ఏ విషయంలోనూ కలగజేసుకోను అని చెప్పాడు మురళి. సాయిలక్ష్మి మాట ఎలా ఉన్నా బాగా ఆలోచించగా కాత్యాయనికి మాత్రం 7 సముద్రాల అవతల ఉన్న తనకి వదిన ధైర్యం అవసరం అని అనిపించింది. ఏటిలోని కెరటాలు ఏరు విడిచి పోనట్లే తాము మాత్రం విడిపోతారా? డబ్బు మనిషి వెంట రాదు, అనుబంధాలే వస్తాయి. అనుభవం నేర్పిన పాఠం. మరునాడు నీ ఇష్టమే మా ఇష్టమన్నయ్యా, అయినా డబ్బుకు పరిమితేమిటి? ఎంతొచ్చినా ఇంకా కావాలి అని అన్నట్లుగానే ఉంటుంది. ఎంతకు అంతే. ఏదో తెలియని తనంతో ఎవరో అన్న మాటల్ని పట్టుకొని వేలాడాం. నిన్న రాఘవుల మామయ్య చెప్పిన తర్వాత మా తెలివి తక్కువ తనం ఏమిటో తెలిసొచ్చింది.
ఇవన్నీ మనసులో ఉంచుకోకు అని చెప్పింది. అప్పటి వరకు అన్న మాటలకి పశ్చాత్తాపడుతున్న దానిలా సాయిలక్ష్మి కూడా అక్క నిర్ణయానికి కట్టుబడినట్లుగా నవ్వింది.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.